నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పదహైదు వేల ఆరు వందల ఇరవై రెండు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఆరు వేల రెండు వందల ఇరవై రూపాయల వద్ద సేలుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పద్నాలుగు వేల మూడు వందల ఇరవై రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై మూడు వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు రెండు వేల ఏడు వందల తొంభై రూపాయల వద్ద వంద గ్రాములు ఇరవై ఏడు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర నలభై తొమ్మిది దినార్ల ఎనిమిది వందల ఎనభై పిలుసు వద్ద సేలు అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు నలభై ఐదు దినార్ల ఏడు వందల నలభై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ నలభై మూడు దినార్ల ఐదు వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఏడు దినార్ల వంద పిలుసు వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదమూడు వేల నాలుగు వందల డెబ్బై రూపాయలు అవుతుంది పది గ్రాములు ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఏడు వందల రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఎనిమిది వేల ఐదు వందల రూపాయలకి అయితే ఉంది అలాగే ఈరోజు బంగారం ధరలు స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడిద్ద కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్